అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాసరకాయలతోనైతేనే ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే వచ్చేసానండి. చాలా హెల్దీ అంటండి ఇవి. కాకరకాయ అంటే తెలుసు కానీ కాసరకాయ ఏంటి అనుకుంటున్నారా? అవునండి, మనకైతే మన వైపు అయితే దొరకదండి ఇవి. తెలంగాణ అటు సైడ్ అయితే ఎక్కువగా దొరుకుతాయి అంట, రాయలసీమ అటువైపు. ఇవి చూడటానికి భలే ఉన్నాయండి అసలుకి. చిన్న చిన్న కాకర పిందెలు లేదంటే బీర పిందెలు లాగా అయితే భలే చాలా బాగున్నాయి అన్నమాట. ఈ మధ్య మనకు కూడా దొరుకుతున్నాయి అంటండి. మన మార్కెట్లో అయితే ఉంటే తీసుకున్నాను కొద్దిగా. కానీ వీటిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా అయితే ఉన్నాయి అంటండి. హెల్త్కి చాలా మంచిదంట ఇవి. కాకరకాయతో పోలిస్తేను ఇవి చిన్నవైనా కానీ చాలా ఎక్కువ మంచి గుణాలు అయితే ఉన్నాయంటండి. మనకి ఇన్సులిన్ ఉత్పత్తి చేయటంలోనే కానీ షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదంటండి ఇది. అంతేకాదండి, ఐరన్ అయితే ఇందులో చాలా పుష్కలంగా అయితే ఉంటుందంటండి ఈ కాసరకాయల్లో. చూసారు కదా, భలే ఉన్నాయండి ఇవైతేను. మనకి స్కిన్ డిసీజులు అలా వచ్చినప్పుడు కూడా ఇవి తింటేను తగ్గిపోతాయి అంటండి. అంటేను మనకి కడుపులో నులు పురుగులు అలాగ ఉంటాయి కదండి చిన్నపిల్లలకి, అవి తింటేను తగ్గిపోతాయి అని మా పెద్దవాళ్ళు అయితే చెప్పేవాళ్ళు అనమాట. చూసారు కదా, చిన్న సైజు బీరకాయ లాగా ఉంది కదండి ఇవి. చాలా బాగున్నాయండి ఇవి, ఎంత చిన్నగా ఉన్నా కానీ. కానీ వీటి రేటు కూడా చాలా ఎక్కువగానే ఉందండి. వీటిని కొద్దిగా శుభ్రం చేయటం చాలా టైం అయితే తీసుకుంటుందండి. వీటిని రెండు వైపులా తొడేలు అయితే క్లీన్ చేసేసుకొని కొద్దిగా వాటర్లో సాల్ట్ వేసేసి క్లీన్ చేయండి. ఎందుకంటే ఇవి పొలం గట్లంట వేస్తారంటండి. వీటిని కంచిలాగా అయితే వేస్తారంట. దుమ్ము ధూళి ఎక్కువగా ఉంటుంది వీటి మీద. అందుకని మనం కొద్దిగా సాల్ట్ వేసి ఒకటికి రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడగాలండి. తప్పకుండా బాగా ఎక్కువ ఎక్కువ సార్లు అయితే కడగటం మటుకి ముఖ్యమండి వీటిని. లేకపోతే మళ్ళీ లేనిపోని డిసీజులన్నీ మళ్ళీ వస్తాయి కదా. ఇప్పుడు చక్కగా వీటన్నిటిని కడిగేసేసి తొడలన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. రెసిపీలోకి వెళ్ళే ముందండి, నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఇది చూసారు కదా ఎంత మురికుందో చూడండి వీటిల్లో. రెండు మూడు సార్లు తప్పకుండా కడగండి మర్చిపోకుండాను. ఇప్పుడు నేను ఈ రెసిపీ కోసం అయితే కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి అయితే ఒక పది దాకా తీసుకున్నానండి. అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి కారం అన్నది తీసుకోండి. ఇందులో నేను ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి అయితే చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసి వేయించుకున్నాను. ఈ రెండింటిని కలిపి మిక్సీ అయితే పట్టుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు అదే ప్యాన్లో పుట్నాల పప్పు అయితే ఒక మూడు స్పూన్లు వేసి కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు కారం అయితే రెడీ అయిపోయింది కదండి. అందులో ఈ పుట్నాల పప్పు, నాలుగు చిన్నులపాయ రెబ్బలు, కావాలంటే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి చిన్నులపాయ రెబ్బలు, అవసరం లేదనుకుంటే తగ్గించుకోండి. ఇందులో సాల్ట్ వేసేసి కొంచెం బరగ్గా అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ఐరన్ బాండీ కానీ పెనం కానీ ఉంటుంది కదండి, ఆ పెనం మీద మనం క్లీన్ చేసిన ఈ కాసరకాయలు అయితే వేసేసి కొద్దిగా వేయించుకుందామండి హై ఫ్లేమ్ మీద. వీటిని ఆవిరి మీద కూడా ఉడికించుకోవచ్చండి, కానీ ఇవి తొందరగా బాగా డెలికేట్గా ఉంటాయి అనమాట. తొందరగా ఉడికిపోయి లోపల ఉన్న గింజలన్నీ బయటకు వస్తాయి అనమాట. కానీ ఐరన్ పెనం మీద వేయిస్తేనంటండి వీటిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఇంకొంచెం ఎక్కువ అవుతాయి అంటండి. అసలు వీటిని అయితేను గిన్నెల్లో కంటేను ఐరన్ పెనాల మీదే వండేస్తారు ఈ కూరనైతేను పల్లెటూరుల్లో. ఇవన్నీ వేగిపోయినాయి కదండి, పక్కన పెట్టేసి వేరే ప్యాన్లో పోపు అయితే పెట్టుకుందాము. ఆయిల్ వేసి అందులో తాలే పోపు దినుసులు ఉంటాయి కదండి, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు వేసి వేగాక రెండు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి అయితే వేసి వేయించుకొని అందులో ఒక ఉల్లిపాయ అయితే సన్నగా తరుక్కొని వేయండి, మరీ లావుగా వద్దు. ఇందులో కరివేపాకు వేసి వేయించుకుందామండి కొద్దిసేపు. తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి టమాటాలు అయితే రెండు టమాటాలు బాగా సన్నగా తరిగేయండి, ఎందుకంటే కాసరకాయలు తొందరగా ఉడికిపోతాయండి. ఈ కూరకి పెద్దగా టైం కూడా పట్టదు. మనం అన్నీ క్లీన్ చేసుకుంటే ఐదు నిమిషాల్లో వండేసుకోవచ్చండి ఈ రెసిపీ అన్నది. టమాటాలు సన్నగా తరిగితే తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని బాగా సన్నగా తరుక్కోండి సాధ్యమైనంత వరకు. చూసారు కదా, ఇప్పుడు టమాటాలు చక్కగా మగ్గిపోయినాయి కదా, ఉల్లిపాయలు టమాటాలు. ఇప్పుడు ఇందులో కాసరకాయలు అయితే వేసేద్దామండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ, ఒక్కసారి ట్రై చేయండి. మీరు మటన్ చికెన్ ఇవన్నీ పక్కన పెట్టి ఈ కాసరకాయలు కూడా పక్కన పెడితే ఒక్కసారి ఈ కాసరకాయలు తిన్నారంటే ఈ కాసరకాయ కూరే కావాలంటారు, వాటిని అన్నీ వదిలేసేసి. అంత బాగుంటుంది అనమాట ఈ రెసిపీ అన్నది. నేను ట్రై చేసి చెప్తున్నానండి మీకు, చాలా బాగుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి కదండి. బెనిఫిట్స్ అనే కాదండి, ఇవి చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఇవన్నీ ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న కారం అయితే వేసేద్దామండి. ఇంక అంతేనండి, చాలా సింపుల్. నచ్చితే కొత్తిమీర కొత్తిమీర అన్నది యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసేయండి. కారం వేసాక స్టవ్ అన్నది ఆపేసేయండి, ఎందుకంటే మాడిపోద్ది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో కారం కూర అన్నది, చాలా బాగుంటుందండి. దీన్ని పులుసు కూరగా చేసుకుంటారు, ఇగురుగా చేసుకుంటారు, కారంగా చేసుకుంటారు. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ పెట్టడం మర్చిపోమాకండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.